రాధే రాధే అందరికీ. నేను double saree draping చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఫస్ట్ శారీ కట్టేశాను, ఇప్పుడు సెకండ్ శారీ అనమాట. ఇప్పుడు సెకండ్ శారీకి నేనేం చేస్తున్నాను, పళ్ళు సైడ్ నుంచి ప్లేట్స్ వేసుకుంటున్నాను అనమాట. సో పళ్ళు సైడ్ నుంచి ప్లేట్స్ చాలా బాగుంటుంది, అంటే 3 కలర్స్ లాగా కనిపిస్తుంది, బాగుంటుంది. మీరు చూడండి, ఏ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనము రైట్ సైడ్ నుంచి మనకి పళ్ళు రావాలి కదా. ఇప్పుడు పళ్ళు ఎలా పెట్టుకున్నది అనేది ఇంపార్టెంట్ మీకు. సో ఇప్పుడు మనం చీర కట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి లోపల నుంచి రావాలన్నమాట. లోపల నుంచి ఇలా బ్యాక్ సైడ్ తీసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఇలా సింగిల్ కూడా ఉంచుకోవచ్చు వన్ సైడ్ లాగా, కానీ పళ్ళు లాగా వేస్తేనే బాగుంటుంది. ఫస్ట్ మనకి ఎంతైతే సైజ్ కావాలో అంత లోపలికి చెక్కుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి, మీరు కూడా కట్టొచ్చు, చాలా బాగుంటుంది కూడా. కలర్ కాంబినేషన్ బాగుండాలి 2 శారీస్కి. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ పాయింట్ ఇదనమాట. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి ఫోల్డ్ రాకుండా బాగా మంచిగా చెక్కుకోవాలి. చాలా సింపుల్ అండి, మీరు కూడా కట్టొచ్చు. ఇలా కూడా వదిలేయచ్చు, కానీ ఇలా కూడా ఉండొచ్చు, బాగుంది ఇలా కూడా. కాకపోతే నేను పళ్ళు లాగా వేస్తున్నాను, అంటే ప్లేట్స్ వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎగస్ట్రా వచ్చిన దానికి మనము లోపల నుంచి చెక్కుకోవాలన్నమాట. ఎక్స్ట్రా వచ్చింది కదా, దాన్ని ఇప్పుడు కిందికి తీసేసుకొని లోపల చెక్కుకోవాలి. మనకి ఎక్కడ ముడత అనేది ఉండదు. సో చూసారు కదా, చాలా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఉండాలి శారీ, ఎవరికైనా బాగుంటుంది.
సో చూసారు కదా, పళ్ళు వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చిందనమాట. సో 3 కలర్స్ లాగా మంచిగా ఉంది చీర. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.